జగన్ టీవీకు స్వాగతం. 100 కోట్ల రూపాయలు టెండర్ విషయంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, రేవంత్ రెడ్డి మధ్య విభేదాలు వస్తే దాని ఒక నిజాయితీగల ఐఏఎస్ అధికారిని బలి చేశారు. మీ బాధ తట్టుకోలేక ఐఏఎస్ అధికారి రాజీనామా చేస్తే రాజీనామా ఆమోదించొద్దని మంత్రి చీఫ్ సెక్రటరీకి లేఖ రాస్తే దాన్ని పట్టించుకోకుండా రాజీనామాను ఆమోదించారు. మీకు శాఖలోనే మీ అధికారులకు మీరు చెప్తే వినే పరిస్థితి లేదు. కేబినెట్ సమావేశంలో మంత్రుల వాటాల పంచాయతీల తేల్చుకోవడం తప్ప ప్రజా సమస్యల గురించి మాట్లాడుతున్నారా? మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అల్ నోటిఫికేషన్.
రాజీనామాను ఆమోదింపజేశారు. అంటే మీ శాఖలో మీ అధికారులు కూడా మీరు చెప్పినట్టు వినే పరిస్థితులు లేకపోవడం, ఈరోజు మీ మధ్యలో సమన్వయం లేకపోవడం, బాటంగానే ఎన్నో అవినీతి కుంభకోణాలు బయటకు రావడం, వాటి మీద మాత్రం మళ్ళీ క్యాబినెట్లో కూర్చొని మీరు సెటిల్మెంట్ చేసుకోవడం తప్ప క్యాబినెట్ మీటింగ్లు ఒక్కటైనా ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నారా, లేక కేవలం మీ శాఖలో ఉన్నటువంటి అవినీతి సెటిల్మెంట్ల కోసం మాత్రమే మీరు క్యాబినెట్లు పెట్టుకుంటున్నారా? ఇది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది.